K K R versus Lucknow Super Giants మధ్యలో మ్యాచ్ అనేది జరిగింది. అయితే మ్యాచ్ చూస్తే ఇది క్లియర్గా గెలవాల్సింది kkr. వాళ్ళకి ఫుల్ అడ్వాంటేజ్ ఉండే మ్యాచ్ గెలవనికి, కానీ ఓడిపోయారు. ఆతృత, తొందర, షుగర్ అన్నట్టు ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోయారు అనమాట. రెండు వందల ముప్పై తొమ్మిది టార్గెట్ని చేజ్ చేస్తున్నప్పుడు పన్నెండు ఓవర్లు అయిపోయేసరికి వాళ్ళకు రిక్వైర్డ్ రన్ రేట్ పన్నెండు కంటే తక్కువ ఉన్నది. నలభై ఎనిమిది బాలాలు తొంభై రన్స్ కొట్టాలి. ఇటువంటి సిచ్యువేషన్ అంటే వాళ్ళు ఎట్లా బ్యాటింగ్ చేసారో మనం అర్థం చేసుకోవచ్చు. జస్ట్ రెండే రెండు వికెట్లు పడ్డాయి, అయినా కూడా వాళ్ళు ఓడిపోయారు. అయితే మ్యాచ్లో స్టార్టింగ్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఫస్ట్ lsg బ్యాటింగ్ చేసింది. lsg బ్యాటింగ్ మొదలు పెట్టడం మొదలు పెట్టుడే markram అట్నే మార్ష్. ఈరోజు మార్ష్ అనుకున్నంత రేంజ్ లో హిట్టింగ్ అనేది చేయలేకపోయింది. ఎందుకంటే మనోడు టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ తోటి ఈజీగా హిట్టింగ్ అనేది చేస్తూ ఉంటాడు. కాకపోతే ఈ రోజు ఆ టచ్ అనేది కనిపించలేదు. కానీ markram, ఎడెన్ markram ఈ రోజు ఫస్ట్ నుండే ఉతుకుడు స్టార్ట్ చేసిండు. మనోడు మామూలుగా యాంకర్ రోల్ పోషించినట్టు అవతల సైడ్ మార్క్ ఉతుకుతా ఉంటే ఇటు సైడ్ మనోడు సింగిల్స్ తీసుకుంటా ఉంటాడు. కాకపోతే ఈరోజు మనోడు వెనక పడలేదన్నమాట. మార్ష్కు సమానంగా నడిచిండు. మనోడు కూడా బ్యాటింగ్ మంచిగా హిట్టింగ్ అనేది స్టార్ట్ చేసిండు. అయితే వీళ్ళిద్దరు హండ్రెడ్ పార్ట్నర్షిప్ చేస్తారు అనుకున్న టైంలో తొంభై తొమ్మిది దగ్గర ఫస్ట్ వికెట్ అనేది పడ్డది, markram అవుట్ అయిండు. ఆ తర్వాత నికోలస్ పురాన్, నికోలస్ పురాన్ దగ్గర ప్రజెంట్ ఆరెంజ్ క్యాప్ అనేది ఉన్నాం అన్నమాట. మనోడు ఏ రేంజ్ లో హిట్టింగ్ చేస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఈ మ్యాచ్ కూడా సేమ్ ఏ మాత్రం మారలేదు అన్నట్టు. నాకు మ్యాచ్లో ఆపోజిషన్లో మారుతుంది తప్పించి నా హిట్టింగ్ మారదు అన్నట్టు హిట్టింగ్ అనేది చేసింది అనమాట మనోడు ఈరోజు. అయితే markram అవుట్ అయిన తర్వాత వచ్చిన పురాను అట్నే మార్ష్ వీళ్ళిద్దరు కలిసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు అనమాట. అయితే మార్ష్ అవుట్ అయిన తర్వాత హాఫ్ సెంచరీ చేసిన తర్వాత మార్ష్ అవుట్ అయిండు. అవుట్ అయిన తర్వాత కూడా పురాణ్ ఏమాత్రం తన హిట్టింగ్ ఆపలేదు. కాకపోతే ఇక్కడ కామెడీ ఏంటంటే మార్ష్ అవుట్ అయిన తర్వాత రెగ్యులర్ గా ఫోర్త్ పొజిషన్ లో వచ్చే rishabh pant batting కు రాలేదు. అప్పటికి దాదాపు ఐదు ఓవర్ల వరకు బ్యాటింగ్ అనేది ఉన్నది, అంటే ఇంకా ఐదు ఓవర్లు మిగిలి ఉన్న ఇన్నింగ్స్ లా. అయినా కూడా rishabh pant batting కు రాలేదు. అబ్దుల్ సమాద్ను పంపించిండు. అబ్దుల్ సమాద్ అట్నే నికోలస్ పురాన్ వీళ్ళిద్దరు కలిసి కూడా మంచిగా అంటే లిటిల్ పార్ట్నర్షిప్ అనేది చేసారు. ఆ తర్వాత అబ్దుల్ సమద్ అవుట్ అయిన తర్వాత కూడా మళ్ళీ rishabh pant రాలేదు, డేవిడ్ మిల్లర్ని పంపించిండు. అయితే మరి పంత్ ఎందుకు రాలేదు అర్థం అవుతలేదు. ఇరవై ఏడు కోట్ల ప్లేయర్ ఇప్పటి వరకు సీజన్లో ఇరవై ఏడు రన్స్ కూడా కొట్టలేదు. మనోడు కనీసం ఈ మ్యాచ్లో, ఎందుకంటే అక్కడ బ్యాటింగ్ సహకరిస్తూ ఉన్నది పిచ్చు, కనీసం పంత్ వచ్చి ఇటువంటి బ్యాటింగ్ సహకరించే పిచ్ పైన కొన్ని రన్స్ అనేవి చేసి ఆ ట్వంటీ సెవెన్ రన్స్ ను క్రాస్ చేస్తే ఈ ట్రోలింగ్ అనేది ఆగిపోతుంది అనుకుంటా అంటే మనోడు ఈరోజు బ్యాటింగ్కు రాలేదు. తనకంటే ముందు మిల్లర్ని పంపించింది అనమాట. మిల్లరు పురాణ్ వీళ్ళిద్దరు కలిసి ఇంకో వికెట్ పడకుండా ఆడిర్రు. అయితే పురాణ్ మాత్రం ఈరోజు ఎవరిని వదిలిపెట్టలేదు, ఏ బౌలర్ని వదిలిపెట్టలేదు. మనోడు ఈరోజు సెంచరీ పూర్తి చేస్తాడు అని నేను అనుకున్నా, కానీ లాస్ట్ ఓవర్లో పురాణ్కి ఎక్కువ స్ట్రైకింగ్ దొరకలేదు అనమాట. అందుకే ఎయిటీ ప్లస్ రన్స్ దగ్గర ఆగిపోయిండు. అదే లాస్ట్ ఓవర్ పర్ఫెక్ట్ ఆరు కార్ బాల్ పురాణ్కి కనుక స్ట్రైక్ అనేది దొరుకుంటే మనోడు ఖచ్చితంగా సెంచరీ అనేది చేసేటోడు. అయితే ఇట్లా అందరు టాప్ త్రీ కూడా హిట్టింగ్ చేయడం తోటి markram, మార్ష్, పురాణ్ వీళ్ళు ముగ్గురు హిట్టింగ్ చేయడం తోటి రెండు వందల ముప్పై ఎనిమిది స్కోర్ అనేది చేరుకున్నది లక్నో.
Rishabh Pant batting రాకపోయేసరికి లక్నో ఎంతగానో స్కోర్ కొట్టిందని అంటున్నారు. పంత్ వచ్చినా కూడా లాస్ట్ ఆడిన నాలుగు మ్యాచ్లలో ఎక్కడ పెద్ద పర్ఫార్మెన్స్ ఏం చేయలేదు. మనోడు వచ్చినోడు తొందరనే అవుట్ అయిపోయేటోడు, మా అంటే ఒక ఓవర్ వేస్ట్ అయ్యేది కావచ్చు. ఇప్పటి వరకు మనోడి పర్ఫార్మెన్స్ అయితే అట్లున్నది. అయితే మరి మనోడు ఎందుకు ఫోర్త్ పొజిషన్లో బ్యాటింగ్ రాలేదు? ఫోర్త్లో రాలేదు, ఫిఫ్త్లో రాలేదు, సిక్స్త్లో రానికి రెడీ ఉన్నాడు. కాకపోతే అక్కడ ఇంకో వికెట్ వల్లే అన్నమాట. అందువల్ల ఈ రోజుకు రిషబ్ పంత్కు బ్యాటింగ్ అనేది రాలేదు. ఇక ఆ తర్వాత రెండు వందల ముప్పై తొమ్మిది టార్గెట్ తోటి వచ్చిన కేకేఆర్కు మంచి స్టార్ట్ అనేది దొరకదన్నమాట. ఎందుకంటే మంచి ఫామ్ లో మంచి టచ్ లో ఉన్న క్వింటన్ డికాకు తొందర అవుట్ అయ్యిండు పవర్ ప్లేనే. కాకపోతే సునీల్ నారాయణ అట్నే ajinkya Rahane వీళ్ళిద్దరు కలిసి రిక్వైర్డ్ రన్ రేట్ ను పెరగకుండా చూసుకున్నారు. రిక్వైర్డ్ రన్ రేట్ ఎంత ఉందో దానికంటే ఒక రన్ ఎక్కువనే అన్నట్టు కొట్టకుండా అస్సలు బౌలర్లను పై చేసి సాధించనీయలేదు. లెక్కకైతే రెండు వందల ముప్పై ఎనిమిది లాంటి భారీ స్కోర్ కొట్టినప్పుడు లక్నో ఈజీగా గెలవాలి. కాకపోతే గెలవలేదు అంటే ఫస్ట్ వీళ్ళిద్దరు స్టార్ట్ చేసిన పార్ట్నర్షిప్ రహానే అట్నే నారాయణ వీళ్ళిద్దరు కూడా ఎయిటీ ప్లస్ పార్ట్నర్షిప్ అనేది చేసిర్రు. ఆ తర్వాత నారాయణ అవుట్ అయ్యిండు. నారాయణ అవుట్ అయిన తర్వాత కెప్టెన్ రహానేకు తోడు వైస్ కెప్టెన్ వెంకటేష్ అయ్యర్ తోడైండు అనమాట. వీళ్ళిద్దరు కలిసి ఆపోజిషన్కి అసలు ఛాన్స్ ఇవ్వకుండా క్లీన్ హిట్టింగ్, ఎన్ని రన్స్ కావాలో అన్ని రన్స్ అనేటివి కొట్టుకుంటూ వచ్చారు అనమాట. ఒకనొక టైంలో అంటే పన్నెండు ఓవర్లు అయిపోయిన తర్వాత లాస్ట్ నలభై ఎనిమిది బాళ్లలో కేకేఆర్ గెలవాలంటే కావాల్సిన రన్స్ ఎన్ని? తొంభై. అంటే రిక్వైర్డ్ రన్ రేట్ పన్నెండు కంటే తక్కువ ఉన్నది. అటువంటి సిచ్యువేషన్లలో జస్ట్ రెండే వికెట్లు పడ్డాయి. ఇక్కడ కెప్టెన్ రహానే అట్లా వైస్ కెప్టెన్ వెంకటేష్ అయ్యర్ వీళ్ళిద్దరు కూడా మంచిగా సెటిల్ అయ్యారు క్రీజ్ పైన. కాబట్టి వీళ్ళు ఈజీగా గెలిచేస్తారని అందరు అనుకున్నారు. కానీ అప్పుడే మ్యాచ్ మొత్తం టర్న్ అనేది తిరిగిపోయింది అనమాట. ఇరవై ఇరవై బాళ్ళలోనే మ్యాచ్ అనేది మొత్తం తిరిగిపోయింది. ఇరవై బాళ్ళలో ఐదు వికెట్లు పడ్డాయి. ఐదుకి ఐదు వికెట్లు, రెండే వికెట్లు పడ్డాయి. తొంభై రన్నులు కావాలి, ఎనిమిది ఓవర్లలో తొంభై రన్నులు కావాలనుకున్నప్పుడు ఆడుతున్న బ్యాటర్ల ఫామ్ కానీ అట్నే రావాల్సిన వాళ్ళు rinku singh, రమన్దీప్, ఆండ్రీ రసెల్, అంకుష్ రఘువంశీ వీళ్ళందరూ ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇంతమంది బ్యాటర్లు ఉన్నారు. కేకేఆర్ ఈజీగా గెలిచేస్తుంది అనుకున్నారు. కాకపోతే అక్కడనే దెబ్బ పడ్డది. ఇరవై బాళ్ళల్లో ఐదు వికెట్లు పడ్డాయి అన్నమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఎవ్వరు కూడా ఆగలేదు. ఫస్ట్ రహానే అవుట్ అయ్యిండు. రహానే అవుట్ అయిన తర్వాత కొద్దిసేపటికి రఘువంశీ, వెంకటేష్ అయ్యరు, రసెల్, రమన్దీప్ ఇట్లా వచ్చిన వాళ్ళు వచ్చినట్లు అందరూ అవుట్ అయ్యారు అనమాట. అయితే ఇక్కడ నాకు ఒకటి కొట్టింది ఏంటంటే ఫిఫ్త్ పొజిషన్లో rinku singh ఎందుకు బ్యాటింగ్కు పంపేయలేదు? ఫిఫ్త్ పొజిషన్లో అంటే రహానే అవుట్ అయిన తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో రమన్దీప్ను బ్యాటింగ్కి పంపించారు. కాకపోతే rinku singh ఆ పొజిషన్లో పోవాల్సిన వాడు అయినా మనల్ని పంపేయలేదు. rinku singh ఆపారు. rinku singh ఆపి ఆ తర్వాత రఘువంశీని పంపించారు. ఆ తర్వాత ఆండ్రీ రసెల్ని పంపించారు. ఆ తర్వాత rinku singh బ్యాటింగ్ పంపించారు అనమాట. అంటే ఫిఫ్త్ పొజిషన్ లో రావాల్సిన rinku singh ను ఎయిత్ పొజిషన్ లో బ్యాటింగ్ పంపించారు. అంత లేట్ గా పంపించడమే కేకేఆర్ ఓటమికి కారణమైందని నేను అనుకుంటాను. ఎందుకంటే లాస్ట్ rinku singh ఆడిన క్యామియో కనుక చూసుకుంటే ఈజీగా rinku singh ను ఫిఫ్త్ పొజిషన్ లో కానీ సిక్స్త్ పొజిషన్ లో కానీ బ్యాటింగ్ పంపించుంటే మనోడు మ్యాచ్ ఫినిష్ చేసేటోడు. అయినా కూడా మనోని ఎయిత్ పొజిషన్ లో పంపించారు. దానికి తోడు మనోనికి తోడు ఎవ్వరు లేరన్నమాట. అప్పటికే అందరు బ్యాటర్లు అందరు అవుట్ అయిపోయారు. harshit rana మనోనికి తోడున్నాడు. అక్కడ rinku singh కు స్ట్రైక్ అనేది ఎక్కువ ఇచ్చుకుంటున్నాడు అనమాట harshit rana.
దాంతో లక్నోను కొంచెం భయపెట్టినట్టు చేసిండు అనమాట. ఎందుకంటే లాస్ట్ రెండు ఓవర్లలో ముప్పై ఎనిమిది రన్స్ అనేటివి కావాలి. అటువంటి టైంలో పంతొమ్మిదో ఓవర్లో పద్నాలుగు రన్స్ అనేటివి కొట్టిండు. ఇక లాస్ట్ ఓవర్లో ఇరవై నాలుగు రన్స్ అనేటివి కావాలి. బౌలింగ్ చేసేది రవి బిష్ణోయ్ స్పిన్నర్. లాస్ట్ ఓవర్లో spinner bowling, Rinku Singh batting అని వస్తే మాత్రం ఉతికేస్తానని అందరు అనుకున్నారు. కాకపోతే ఆ బిష్ణోయ్ బౌలింగ్లో ఫస్ట్ స్ట్రైకింగ్ ఉన్నది Harshit Rana. Harshit Rana first ball four కొట్టిండు, కానీ సెకండ్ బాల్ డాట్ చేసిండు. ఆ తర్వాత థర్డ్ బాల్ సింగిల్ తీసిండు. దాంతో మూడు బాళ్ళలో పంతొమ్మిది కావాల్సిన సిచ్యువేషన్ అనేది వచ్చిందనమాట. అయితే rinku singh, యశ్ దయాలు మనోని ఫినిష్ చేసిన విధానం అందరికి గుర్తున్నది కదా. లాస్ట్ ఓవర్లో ఇరవై తొమ్మిది కావాలన్నప్పుడు ఉమేష్ యాదవ్ సింగిల్ తీసిస్తే ఐదుకి ఐదు బాల్ సిక్స్లు మనోడు అట్లా ఫినిష్ చేసిండు. ఈ రోజు కూడా rinku singh నుండి ఆ టైప్ ఆఫ్ ఫినిష్ అనేది ఎక్స్పెక్ట్ చేసిరన్నమాట. కాకపోతే జరగలేదు. నాలుగు రన్నుల తేడాతోటి kkr ఓడిపోవాల్సి వచ్చింది. అయితే ఒకవేళ rinku singh కనుక పైకి బ్యాటింగ్ ఆర్డర్లో పైకి పంపించుంటే మనోడు ఖచ్చితంగా మ్యాచ్ని ఫినిష్ చేసేటోడు. అయితే ఈ మ్యాచ్ జరుగుతున్నంతసేపు నేను చెప్పినా కదా, ఈ మ్యాచ్ ఎప్పుడు కూడా kkr దగ్గరనే ఎక్కువ ఉన్నది. ఆ ఎండింగ్ రెండు మూడు ఓవర్లు ఆ వికెట్లు పడేసరికి lsg చేతిలోకి వచ్చింది, కానీ kkr చేతిలో మ్యాచ్ అనేది ఎక్కువ ఉన్నది. ఆ టైంలో rishabh pant ఫేస్ కనుక చూస్తే అందరికీ మనం లోపల టెన్షన్, ఒత్తిడి, ప్రెజర్ అదంతా కనిపిస్తూ ఉన్నది అనమాట. ఎందుకంటే మ్యాచ్ లో ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే rishabh pant ఎప్పుడు ఆ మూడ్లో ఉండడు అన్నమాట. ఎక్కువ టెన్షన్ పడడు, మనోడు చిల్లు ఉంటా ఉంటాడు. కాకపోతే lsg కెప్టెన్ అయిన తర్వాత lsgకి ఆడుతున్నప్పటి నుండి మనోని ఫేస్ లో ఒక టెన్షన్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. మెయిన్ గా లాస్ట్ మ్యాచ్ లో ముంబై పైన మ్యాచ్ లో అయితే ఇంకా చాలా టెన్షన్ పడ్డాడు. కాకపోతే ఆ మ్యాచ్ అదృష్టం కొద్ది గెలిచిర్రు. ఆ తర్వాత ఓనర్ తోటి కలిసి నవ్వుకుంటా మాట్లాడిండు. కానీ సేమ్ అదే టెన్షన్ ఈ మ్యాచ్ లో కూడా కనిపించింది. అంటేనే అర్థమైపోతుంది rishabh pant పైన ఏమాత్రం ప్రెజర్ అనేది పడుతున్నది. Sanjiv Goenka pressure, owner pressure Rishabh Pant ఎంత తీసుకుంటాడు అనేది అందరికీ కనిపిస్తూ ఉన్నది క్లియర్ గా. ఎందుకంటే ఏ మాత్రం కొంచెం మ్యాచ్ లక్నో దగ్గర లేదు, లక్నో మ్యాచ్ ఓడిపోయే సిచ్యువేషన్ ఉందంటే చాలు. కావాలంటే నెక్స్ట్ మ్యాచ్ లో మీరు కూడా గమనించుర్రి, rishabh pant ఫేస్ లో క్లియర్ టెన్షన్ అనేది కనిపిస్తూ ఉంటది. ఇది నేను లాస్ట్ రెండు మూడు మ్యాచ్లు నేను చూస్తూనే ఉన్నా. అయినే ఐదు మ్యాచ్లు, అందులో ఫస్ట్ మ్యాచ్ తర్వాతనే న్యూస్ అనేది బయటకు వచ్చేసింది మనం నేసుకున్నాడని. సెకండ్ మ్యాచ్ హైదరాబాద్ పైన గెలిచిర్రు, కాకపోతే థర్డ్ మ్యాచ్ ఓడిపోయారు. ఆ తర్వాత లక్నో ఓనర్ కు అట్నే లక్నో కెప్టెన్ అంటే sanjiv goenka అట్నే rishabh pant మధ్యలో ఒక చిన్న సీరియస్ కన్వర్సేషన్ జరిగినట్టు ఫోటోలు అనేటివి బయటకు వచ్చినాయి అన్నమాట. ఆ తర్వాత జరిగిన రెండు మ్యాచ్లు అంటే ముంబై తోటి మ్యాచ్ అయినా సరే, ఈ రోజు kkr తోటి మ్యాచ్ అయినా సరే, ఈ రెండు మ్యాచ్లు వాళ్ళు గెలిచిర్రు. కాకపోతే మ్యాచ్ జరుగుతున్నంతసేపు కూడా rishabh pant ఫేస్ లో టెన్షన్ అనేది కనిపించింది అన్నమాట. అదే నేను నోటీస్ చేసింది. అయితే ఈరోజు డబుల్ హెడర్ కదా, ఇప్పుడు ఇంకో మ్యాచ్ పంజాబ్ అంటే చెన్నై మధ్యలో ఉన్నది. ఆ మ్యాచ్ లో ఎవరు గెలుస్తారో కూడా చూడాలి. నేనైతే పంజాబ్ గెలుస్తానని అనుకుంటానా, కాకపోతే ఏమైతుందో చూద్దాం.